Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ 7, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh doctor Mohammed Sabah Al Salem Al Sabah గారు క్యాబినెట్ రాజీనామాని కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి సమర్పించారని చెప్పేసి, ఈ రాజీనామాని కువైట్కి సంబంధించినటువంటి అమీర్ ఆమోదించడం జరిగింది. అలాగే కువైట్కి సంబంధించిన అమీర్ ఈ నెల 17వ తారీఖున జాతీయ అసెంబ్లీ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక డిగ్రీని కూడా ఆయన జారీ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళందరూ కూడా ఈ నెల 17వ తారీఖున సమావేశం కనుక ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి అమీర్ని గతంలో కువైట్కి ఎవరైతే అసెంబ్లీ స్పీకర్గా వ్యవహరించారో, అలాగే ప్రస్తుత స్పీకర్గా ఎవరైతే వ్యవహరించారో అహ్మద్ అల్ సాదున్ గారు మరియు మిర్జాక్ అల్ ఘనం గారు, వీళ్ళిద్దరూ కూడా అమీర్ని కలవడం జరిగింది. సో కొత్త క్యాబినెట్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అమీర్ అయితే కనుక వాళ్ళకి సూచించినట్లు తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళని కోరడం జరిగింది, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ కాబట్టి వాళ్ళని కోరారంటే అమీర్. సో ఈ క్యాబినెట్ని ఏర్పాటు చేయడం కోసం చెప్పేసి, సో ఈ నెల 17వ తారీఖున జనరల్ సమావేశం ఏర్పాటు చేస్తారు. సో ఆ సమావేశం తర్వాత ఎవరెవరిని ఏ ఏ మంత్రులుగా ఎన్నుకోవాలి అనే దాని గురించి నిర్ణయం అయితే అప్పుడు తీసుకోవడం జరుగుతుంది. కువైట్లో రంజాన్ పండక్కి ఇక కేవలం 2 రోజులు మాత్రమే మిగిలింది. దీంతో కువైట్కి సంబంధించినటువంటి పౌరులు ఎవరైతే ఉంటారో, అలాగే ముస్లిం సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ షాపింగ్కి అయితే కనుక బయలుదేరుతున్నారు ఎక్కువగా. సో దీంతో kuwait ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా బాగా రద్దీగా తయారవుతున్నాయి. ముఖ్యంగా kuwait సాంప్రదాయం ప్రకారం ఈ రాత్రి వేళలో జరిగేటువంటి ఈ తరాహీ నమాజ్ ఏదైతే ఉందో, ఈ నమాజ్ తర్వాత వీళ్ళు షాపింగ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో వాళ్ళకి కావాల్సిన వస్తువులు, బట్టలు ఇలాంటివి కొనుక్కోవడానికి అయితే వెళ్తూ ఉంటారు. దీంతో రాత్రి వేళలో రద్దీ అయితే కనుక బాగా పెరిగింది. అందులోనూ ఇప్పుడు రంజాన్ మాసం ఇంకా 2 రోజులే ఉంది, రంజాన్ మాసం ముగియడానికి, పండగ రావడానికి 2 రోజులే ఉంది కాబట్టి రద్దీ కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తుంది. ఇప్పటికే పెరిగింది, కానీ రేపు ఎల్లుండిలో ఇంకా ఎక్కువగా పెరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ సంవత్సరం రానున్నటువంటి రంజాన్ పండుగ యొక్క విశిష్టత ఏమిటంటే మంచి వాతావరణం అయితే కనుక నెలకొంది. సో వాతావరణం కూడా చాలా అనుకూలిస్తుంది. సో వర్షాలు కానీ అలాగే దుమ్ము కానీ ఇలాంటివి లేకుండా, ఇవాళ ఉదయం దుమ్ము అయితే ఉండింది కానీ పండగ సమయానికి అయితే ఏమి ఉండదని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మంచి వాతావరణంలో ఈసారి రంజాన్ పండుగ అయితే కనుక బాగా జరుగుతుందని చెప్పేసి ఆశాభావం అయితే కనుక వ్యక్తం చేస్తున్నారు. కువైట్కి సంబంధించిన ఒక పౌరుడికి కింది స్థాయి కోర్టు విధించినటువంటి జీవిత ఖైదుని కాసేషన్ కోర్టు కూడా సమర్థించింది. ఇంతకీ ఆయనకి జీవిత ఖైదు ఎందుకు విధించారు అనేసి అంటే, కువైట్లో ఒక మహిళ లాయర్ ఉండేది. అయితే ఆ లాయర్ దగ్గరికి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ఒక మంత్రికి సంబంధించినటువంటి ఫ్యామిలీకి సంబంధించిన పర్సన్ అని చెప్పేసి ఆయన నాకు ఒక సహాయం కావాలని చెప్పేసి ఆ లాయర్ దగ్గరికి అతనికి వచ్చారు. దాంతో వీళ్ళిద్దరి మధ్య కొద్దిగా పరిచయం అతనికి పెరిగింది. కొద్ది రోజుల తర్వాత అతను ఏం చేశాడంటే ఈవిడ దగ్గర నుంచి ఒక డైమండ్ రింగు అలాగే 20,000 దినాలకు పైగా మోసం చేసి తీసుకోవడం జరిగింది. ఎలాగ ఈవిడ లాయర్ కాబట్టి దాంతో ఈవిడ కేసు పెట్టడం, దాని తర్వాత న్యాయస్థానానికి తీసుకెళ్ళింది. సో న్యాయస్థానంలో ఇది కాస్త నిరూపితం కావడంతో ఆ వ్యక్తికి ప్రస్తుతానికి జీవిత ఖైదు కనుక విధించారు. చూడండి, ఆయన ఒక ప్రస్తుతానికి ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో ఎవరైతే అధికారంలో ఉన్నారో వారి ఫ్యామిలీకి సంబంధించిన మెంబర్ అని చెప్పేసి చెప్పాడు. సో అది కూడా అబద్ధమేనంట. సో ఆ విధంగా మోసం చేసి ఈవిడ దగ్గర నుంచి ఆ డైమండ్ రింగ్ కావచ్చు, డబ్బులు కానీ అన్నీ మోసం చేసి తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. దాంతో న్యాయస్థానం అతనికి తీర్పిచ్చింది. సో ఏదైనప్పటికీ మోసం చేసినందుకు గాను ఆయన ఇప్పుడు ఆఖరికి కటకటాల పాలయ్యాడు. ఈ మధ్య కాలంలో చాలామంది ఆన్లైన్ ద్వారా మోసాలు చేయడానికి అయితే కనుక రెడీ అవుతున్నారు. మోసపోయే వాళ్ళు ఉంటే ఈ విధంగా మోసం చేసే వాళ్ళు ఎప్పటికప్పుడు కొత్త కొత్త మార్గాలు ఎన్నుకుంటూ రెడీ అవుతూనే ఉంటారు. ఇందులో భాగంగానే ఈ మధ్య కాలంలో చాలామంది ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ప్రస్తుతానికి రంజాన్ మాసం కాబట్టి కొన్ని చారిటీలు, స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఉంటాయి వీటి ద్వారా కొన్ని మెసేజ్లు అనేటివి పంపిస్తున్నారు, లింకులు అనేటివి పంపించడం జరుగుతుంది. సో పలానా స్వచ్ఛంద సంస్థ మాది, సో ఈ విధంగా మీరు ఇప్పటికైనా హెల్ప్ చేసినట్లయితే రంజాన్ మాసం కాబట్టి పలానా వాళ్ళకి ఉపయోగపడుతుంది, సో మీకు ఇది మంచి జరుగుతుంది అది ఇది అని చెప్పేసి కొన్ని మెసేజ్లు అయితే వస్తున్నాయి. సో వాటిని నమ్మి కొంతమంది అమౌంట్ కూడా పంపించడం జరుగుతుంది ఆ లింకుల ద్వారా. సో అవన్నీ కూడా ఫేక్ లింకులు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు వస్తున్నటువంటి లింకులు ఒరిజినలా కాదా, మీరు నమ్మదగినటువంటి స్వచ్ఛంద సంస్థ అవునా కాదా, ఎందుకంటే ఒక మంచి పేరున్నటువంటి స్వచ్ఛంద సంస్థ పేరు మీద మీకు లింక్ రావచ్చు, కానీ అది ఎలా వచ్చింది ఏమిటి దాని గురించి కూడా మీరు ఒకసారి విషయాలు అయితే కనుక తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఏదో వచ్చినప్పుడైతే మీరు డైరెక్ట్గా వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీరు పంపించారు లేదని చెప్పేసి కనుక్కోండి, అప్పుడు దాని ద్వారా పేమెంట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే గవర్నమెంట్ కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు, కొన్ని బ్యాంకులు కూడా తెలియజేస్తున్నాయి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా ఇలాంటి లింకులు ఏదైనా వస్తున్నాయని చెప్పేసి. కాబట్టి మీరు ఈ విధంగా మీకు ఎవరైనా తెలియని వ్యక్తుల నుంచి ఏదైనా లింకులు వచ్చి ఆ లింక్ క్లిక్ చేసి డబ్బులు పే చేయండి అని చెప్పేసి వచ్చినా, లేదు ఇంకా వేరే ఏదైనా సరే మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అడిగినా సరే ఎట్టి పరిస్థితుల్లో ఎవరికైనా తెలియచేయకండి. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. రమదాన్ మాసం అయితే ఇంకా ముగియనుంది, పండగ రానుంది, అయినా సరే ఇంకా దాడులు అయితే ఇంకా ఆగలేదు. గడిచిన 24 గంటల్లో సుమారు ఒక 38 మంది గాజాలో ఈ దాడుల కారణంగా ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పటి వరకు ఒక గాజాలోనే ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 33,175 చేరుకున్నట్లు, అలాగే గాయపడిన వారి సంఖ్య 75,886 చేరుకున్నట్లు గాజాకు సంబంధించి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. రేపు ఏప్రిల్ 8, రేపు ఒక స్పెషల్ అయితే ఉంది, సంపూర్ణ సూర్యగ్రహణం రానుంది.
సో జనరల్గా సంపూర్ణ సూర్యగ్రహణాలు వస్తూ ఉంటాయి కదా, 2017లో కదా వచ్చింది కదా. మరి దీనికి స్పెషల్ ఏమిటనేసి అంటే రేపు రానున్నటువంటి సూర్యగ్రహణం ఎక్కువ సమయం ఉంటుంది. సుమారుగా 4 నిమిషాల 28 సెకండ్ల పాటు మొత్తం చీకటి కానుంది కొన్ని ప్రదేశాల్లో. సో అది మనకి కువైట్లో అయితే కనుక చూడడానికి మనకు కుదరదు, కానీ మన ఇండియాలో కూడా ఇదైతే కనుక మ్యాక్సిమం కుదరదు. కానీ ఎక్కువగా దీని ప్రభావం ఉన్నది ఎక్కడంటే కెనడా, మెక్సికో, USA ఈ ప్రదేశాల్లో దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అక్కడ సుమారు ఒక 4 నిమిషాల 28 సెకండ్ల పాటు పూర్తిగా చీకటి అయితే కనుక కమ్ముకొని ఉంది. సో ఈ చంద్రుడి యొక్క నీడ అనేది భూమిని పూర్తిగా కప్పేస్తుంది ఆ ప్రదేశాల్లో. సో వాళ్ళు మామూలుగా నైట్ ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగా అయిపోతుంది అనమాట. అయితే ఇది కొంతమంది సైంటిస్టులకి మంచి అవకాశంగా కూడా మారింది. సో దీని ద్వారా కొన్ని కొత్త విషయాలు కూడా తెలుసుకోవడానికి అయితే కనుక అవకాశం ఏర్పడుతుంది. సూర్యుని గురించి కానీ, అలాగే ఖగోళాన్ని గురించి కానీ తెలుసుకోవడానికి, అలాగే భూమిపైన కూడా ఎలాంటి మార్పులు జరుగుతుంటాయి, సముద్రంలో ఎలాంటి మార్పులు, జంతువులపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, మనుషులపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, వాటర్ పైన ఎలాంటి ప్రభావం ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా ఈ 4 నిమిషాల 28 సెకండ్లు కొన్ని ప్రయోగాలు అయితే కనుక చేయబోతున్నారు సైంటిస్టులు. సో ఏదైనప్పటికీ రేపు చాలా సంవత్సరాల తర్వాత సంపూర్ణ సూర్యగ్రహణం ఎక్కువ సమయం ఉండనుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో వాళ్ళకి సంబంధించిన లగేజ్ మిస్ప్లేస్ అయింది అని చెప్పేసి. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఇవాళ ఉదయం ఇండియా నుంచి కువైట్కి ఇండియో ఫ్లైట్ ద్వారా కొంతమంది ప్యాసింజర్లు అయితే చేరుకున్నారు. అందులో ఒక ప్యాసింజర్ ఈ ఇడిగట్టు అలివేలమ్మ అనేటువంటి ఆవిడకి సంబంధించినటువంటి లగేజ్ వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, వేరే వాళ్ళకి సంబంధించిన లగేజ్ వీళ్ళు తీసుకొచ్చారు. సో ప్రస్తుతానికి మనకి ఇడిగట్టు అలివేలమ్మ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి మెసేజ్ పెట్టారు, అన్న ఈ విధంగా మా లగేజ్ వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, వాళ్ళు వేరే వాళ్ళ లగేజ్ మాకు వచ్చింది, బై మిస్టేక్ ఇది కన్ఫ్యూజన్లో జరిగింది. సో ఎవరైతే ఆ లగేజ్ తీసుకెళ్లారో వాళ్ళు దయచేసి మాకు అప్ చెప్పండి, మేము మా దగ్గర ఉన్న లగేజ్ వాళ్ళకి అప్ చెప్పేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇవాళ ఉదయం ఇండియా నుంచి కువైట్కి ఇండియా ఫ్లైట్ ద్వారా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన లగేజ్ మీకు మిస్ అయ్యి ఉంటుంది చూసుకోండి ఒకసారి. సో మీకు సంబంధించిన లగేజ్ ఇప్పుడు మీకు డిస్ప్లే ఇస్తాం కదా, వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళకి సంబంధించిన లగేజ్ మీ దగ్గర ఉంది. సో మీరిద్దరు కాంటాక్ట్ చేసుకొని మీ లగేజ్ని మార్చుకోగలరని చెప్పేసి ఆశిస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకు సంబంధించినటువంటి కారుని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది 2014కు సంబంధించినటువంటి నిస్సాన్ సన్నీ కారు. ఇది బండి మంచి కండిషన్లో ఉందంట. ధర కూడా సుమారుగా 600 దినాల వరకు అయితే కనుక చెప్తున్నారు. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే కనుక వాళ్ళకి సంబంధించిన నెంబర్ మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి కారు చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి ఒక పర్సు దొరికింది అని చెప్పేసి. జిలీబ్ ఆల్ షువేక్లో ఉన్నటువంటి ఈ BLS passport సేవా కేంద్రం అయితే ఉందో దాని దగ్గరలో ఆయనకి పర్సు దొరికిందంటే ఆ పర్సులో సివిల్ ఐడి కార్డు, ఫోటో ఇలాంటివి అయితే కనుక ఉన్నాయి. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక ఫుర్ఖాన్ అహ్మద్ షాహ్ అని చెప్పేస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఫుర్ఖాన్ అహ్మద్ షాహ్ అనే ఆయన తెలిసినట్లయితే ఆయనకి చెప్పండి. ఆయనకి సంబంధించిన పర్సు, దాంట్లో ఉన్నటువంటి మిగతా వస్తువులన్నీ కూడా మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల ఆయన దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 78 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వెతికినటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 100 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 209 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.